MS ninety nine టీవీకి స్వాగతం.
మంత్రి టీజీ భరత్ జన్మదినం సందర్భంగా అమీలియో హాస్పిటల్ సహకారంతో బాబా బృందావన్ నగర్ పార్క్ నందు ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేసినట్లు నలభై రెండవ వార్డు ఇన్ఛార్జ్ తిమ్మారెడ్డి, టీడీపీ నాయకుడు సుధాకర్ రెడ్డిలు తెలిపారు. కార్యక్రమంలో cluster incharge T G Vali, Madhusudan Reddy, Madhu chicken centre అధినేత కురువ మధు, ఫయాజ్, సురేఖ, కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వార్డు ఇన్ఛార్జ్ తిమ్మారెడ్డి మాట్లాడుతూ ప్రజా శ్రేయస్సు కోరుకునే ఏకైక కుటుంబం టీజీ కుటుంబం అని తెలిపారు. ప్రజాసేవ కార్యక్రమాలతో పాటు అందరికీ ఆరోగ్యం కల్పించాలన్నదే మా లక్ష్యం అన్న నినాదంతో అమీలియో హాస్పిటల్ సహకారంతో వైద్య శిబిరం నిర్వహించడం జరుగుతుందని నలభై రెండవ వార్డు ఇన్ఛార్జి తిమ్మారెడ్డి తెలియజేశారు. శిబిరంలో పలు రకాల వ్యాధులకు ఉచితంగా పరీక్షించి అవసరమైన వారికి మందులు సైతం ఉచితంగా అందజేశారు.
నా పేరు తిమ్మారెడ్డి. అందరికి నమస్కారం. టీజీ భరత్ సార్ బర్త్డే పుణ్యాన బర్త్డే సమర్థంగా అందరు మా బూత్ ఇన్ఛార్జ్లో మా వార్డులో అందరు కలిసి మెడికల్ క్యాంప్ పెట్టేయాలంటే వాళ్ళ కోరిక మీద నేను మెడికల్ క్యాంపు అది అమిల్ హాస్పిటల్లో అడిగి పెట్టించిన. ఇట్లా మా వాళ్ళకి అందరికి బూత్ ఇన్ఛార్జ్లు కానీ మా వార్డులో కార్యకర్తలకు కానీ టీడీపీ కార్యకర్తలు అందరికి సంతోషమైంది. భరత్ సార్కి జన్మ జన్మ శుభాకాంక్షలు దండే వేసుకోవాలన్నట్టు కోరుకుంటున్నా.
మీ పేరేనా? మీ పేరు?
నా పేరు తిమ్మారెడ్డి, నలభై రెండవ వార్డు ఇన్ఛార్జ్.
వార్డు ఇన్ఛార్జ్.
అందరికీ నమస్కారం. మన భరతయ్య బర్త్డే సందర్భంగా ఈ రోజు మన వాణిజ్య నగర్ బాబా బుందా నగర్ పార్క్ లో మెడికల్ క్యాంప్ అరేంజ్ చేయడం జరిగింది. మన తిమ్మారెడ్డి అన్న ఆధ్వర్యంలో మెడికల్ క్యాంప్ అమూల్య హాస్పిటల్ వాళ్ళని అడిగి ఆ వాళ్ళ త్రో మనం మెడికల్ క్యాంప్ అరేంజ్ చేయడం జరిగింది. B P, sugar plus E C G, two D echo ఇలాంటి మెడిసిన్ కూడా ఒక ఫైవ్ డేస్ కి మనం అరేంజ్ చేయడం గల్- జరిగింది. ఇ- మనకి ఈ సపోర్ట్ ఇచ్చినందుకు అమూల్య వాళ్ళకి కూడా చాలా thanks చెప్తున్నాను. మన భరతన్న కూడా ఇలాంటి బర్త్డేలు ఎన్నెన్నో చేసుకోవాలి, ముందర ఇలాంటి సర్వీసులు ఇంకెన్నో చేయాలని కోరుకుంటున్నాము. అందరికి నమస్కారం అండి. Thank you. నా పేరు మధుసూదన్ రెడ్డి.
సార్ గారి బర్త్డే సందర్భంగా ఫార్టీ టూ వార్డులో మెడికల్ క్యాంపు నిర్వహించడం జరిగింది. ఇందుకు గాను దగ్గర దగ్గర దాదాపుగా మూడు వందల మంది దాకా టెస్టులు చేయించుకొని వెళ్ళిపోయారు. బీపీ కానీ, షుగర్ కానీ, ఈఈజీ కానీ, కంటి కంటికి సంబంధించిన టెస్టులు కానీ దగ్గర దగ్గర మూడు వందల నుంచి నాలుగు వందల మంది దాకా టెస్టులు తెప్పించుకొని వెళ్ళిపోయినారు. ఇందుకు సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఇందుకు వార్డు వార్డు ఇన్ఛార్జి తిమ్మారెడ్డి గారు, టీడీపీ నాయకులు మధుసూదన్ రెడ్డి గారు, బూత్ ఇన్ఛార్జీలు హరి గారు, రామాంజనేయులు సార్ గారు అందరికీ ధన్యవాదాలు. నా పేరు మధు సార్.
ఈరోజు టీజీ మంత్రి గారు, టీజీ భరత్ గారు, టీజీ మంత్రి గారు జన్మదిన శుభాకాంక్షలతో తెలుపుకుంటూ ఈరోజు నలభై రెండవ వార్డులో టీజీ భరత్ జన్మదిన శుభాకాంక్షలు మెడికల్ క్యాంప్ పెట్టుకున్నాము. ఇక్కడ ఈ వార్డులో మన అంతా వార్డు ఇన్ఛార్జ్ కానీ బూత్ ఇన్ఛార్జ్ తిమ్మారెడ్డి ఆధ్వర్యంలో వీధి లైట్లు కానీ అన్ని సౌకర్యాలు ప్రతిదీ స్పందించి బాధ్యతగా నా వార్డు నా ప్రజలు అన్నట్టుగా చేస్తున్నాడు. దీనికి అందరూ టీజీ వెంకట టీజీ భరత్ గారి సహకారం మాకెంతో ఉంది కాబట్టి ప్రతి సంవత్సరం జన్మదిన శుభాకాంక్షలు ఇలాగే జరుపుకోవాలి. ఇక్కడ బూత్ ఇన్ఛార్జీలు కానీ వార్డు ఇన్ఛార్జ్ కానీ తిమ్మారెడ్డి కానీ వీధి లైట్లు కానీ మురికి కాలువలు కానీ ప్రతిదీ బాధ్యతగా తీసుకొని చేస్తున్నాము. అలాగే ఆయన గ్రీన్ సిటీ కలగంటున్నాడు, అది కర్నూలు నుంచే స్టార్ట్ కావాలి. ప్రతి ఆంధ్రప్రదేశ్లో కర్నూలు అంటే భరత్, భరత్ అంటే కర్నూలు అన్నట్టుగా జరగాలి. ఆయన కలలు కంటున్నాడు, కలలు కన్నట్టుగానే గ్రీన్ సిటీ తయారు చేయాలి. ప్రతిదీ ప్రతి చిన్న విషయాన్ని కానీ ఇక్కడ ఉన్న మా వార్డు ఇన్ఛార్జ్ కానీ మీకు చెప్తే బూత్ ఇన్ఛార్జీలు మా పేరు, బూత్ ఇన్ఛార్జీలు చెప్పిన వెంటనే ఎక్కడన్నా ఏ సందులో ఏది బాధ్యత అని ఎమ్మడే స్పందిస్తున్నాడు. ఈ మెడికల్ క్యాంప్ పెట్టడం కూడా ఇప్పుడు అమీలి హాస్పిటల్ సిబ్బంది వారికి వాళ్ళ అందరికీ మనస్ఫూర్తి ధన్యవాదాలు. అడిగిన వెంటనే ఎక్కడ వార్డు ఎక్కడ మేము పెట్టాలి క్యాంప్ అని వెంటనే పార్కులు ఏర్పాటు చేసినందుకు మరీ మరీ వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే మా జన్మదిన శుభాకాంక్షలు మా టీజీ వెంకటేష్ గారు భరత్ గారికి మనస్ఫూర్తిగా జన్మదిన ఒక శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఈ వార్డు తరఫున మా మన తిమ్మారెడ్డి తరఫున మా బూత్ ఇన్ఛార్జీల తరఫున అందరి తరఫున ప్రజల తరఫున మరీ మరీ జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ నా పేరు రామకృష్ణ, టీజీ భరత్ శుభాకాంక్షలు.
రోజు నలభై రెండు వార్డులో టీజీ భరత్ అన్న బర్త్డే సందర్భంగా మెడికల్ క్యాంప్ పెట్టి ఇలా జనాలకి టెస్టింగ్ ఫ్రీ చేయడం కానీ మందు మందు ఫ్రీ చేయడం జరిగింది. ఇలాగే ప్రతి సంవత్సరం చేయాలని తిమ్మారెడ్డి అన్న ఆధ్వర్యంలో వార్డు ఇన్ఛార్జ్ అయినా వార్డు ఇన్ఛార్జ్ ఇట్లా చేసాం ఫాదర్ అని అందరూ సలహా తీసుకుని ఇట్లా చేసినారు. కానీ మన వార్డులకి చాలా ఉపయోగపడింది ఇది. ప్రతి సంవత్సరం ఇలాగే చేయాలని తిమ్మారెడ్డి అన్న కూడా వార్డు ఇన్ఛార్జ్గా భరతన్న ఇంకోసారి ఎట్లా ఇంకో రాబోయే కాలంలో ఎట్లా బర్త్డే ఎన్నో చేసుకోవాలని, ఇంకా మనం ఎంతో అవసరమైన డెవలప్మెంట్ కి గవర్నమెంట్ బాగా డెవలప్మెంట్ అవుతుంది ఆయన కావాలని జాన్ జాన్ మళ్ళీ మరోసారి కూడా మంత్రి అయ్యి మరోసారి మా గవర్నమెంట్ డెవలప్మెంట్ కి సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు. నా పేరు ఫయాజు, నలభై రెండు వార్డు ఏఆర్ రెండు బూత్ ఇన్ఛార్జ్.